క్రిస్మస్ ప్రేమ పండుగ, నిజమైన ప్రేమ విశిష్టతను తెలిపే పండుగ. ప్రేమ అంటే తీసుకోవటం కాదు, ఇవ్వటం అనే ధన్య సత్యాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ క్రిస్మస్ను ఆత్మానుసారంగా పాటిస్తారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యోహాను సువార్త 3:16. నిత్య జీవితంలో ప్రతి మనిషిలోనూ కొన్ని భావోద్వేగాలు ఉంటాయి. వీటన్నిటిలోనూ మనకు ఎక్కువగా వినిపించేది ప్రేమ. పవిత్రమైన ఈ పదం ఈ రోజుల్లో చాలా ప్రమాదకరంగా మారిపోయింది. శాశ్వత ప్రేమ, నిజమైన ప్రేమ మానవ ఊహలకు మించినది. ఆ ప్రేమ ప్రేమస్వరూపైన దేవుని నుండి మాత్రమే రావాలి. క్రీస్తు ప్రభువు కేవలం ప్రేమిస్తున్నానని చెప్పడమే కాదు, ఆ ప్రేమను శిలువలో మరణించడం ద్వారా రుజువుపరిచాడని పౌలు రోమాలో సంఘానికి రాసిన ఉత్తరంలో తెలియజేశాడు. మనం ఇంకనూ పాపులమై ఉండగానే, శత్రువులమై ఉండగానే, బలహీనులమై ఉండగానే క్రీస్తు యుక్తకాలమున మన కొరకు మరణించెను. దేవుడు తన ప్రేమను మానవుల పట్ల వ్యక్తపరిచి సమాజ నిర్మాణానికి చక్కని మార్గాన్ని ఉపదేశించారు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే జీవసూత్రాన్ని క్రీస్తు ఉపదేశించారు. Happy Christmas.